ఓ అతిలిత్ బాబు పేరన్నారు.
అతిథులు బాబు పేరన్నారు.
బేగా బేగా పెద్దోరవి.
బేగా బేగా పెద్దవ్వాలి.
చదువుల్లోన పేసవ్వాలి.
చదివిల్లో నా పేదవ్వాలి.
పేసవుతేను ఉద్యోగం వచ్చి.
పేదవనంగా ఉద్యోగం వచ్చి.
ఓ తల్లి తండ్రికి తగిన కొడుకు.
తల్లి తండ్రి నా తగిన కొడుకు.
అవ్వ తాతకు ముద్దు మనవడు.
అవ్వ తాతకే ముద్దు మనవలు.
మేనత్తలకే ముద్దు టల్లుడు.
మేనత్తలకే ముద్దు టల్లెడు.
బాబాయ్ గారు, అబ్బాయి గారు, మనవడు గారు బేగా పెద్దవారే, చదువుల్లో పేసవి, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఆ,
అందరూ ఆ చదివే చదువుతున్నారు.
ఆ, చెప్పు.
ఇంజనీర్ జాబ్ వచ్చి కళ్యాణ్ పెళ్లి కొడుకు అయ్యి అత్తయ్య గారు మామయ్య గారు మెచ్చి ఐదు కోట్లు కట్టం.
ఆ. ఐదు కోట్లు కట్నం.
ఇద్దరు ముద్దు మనవలు ఎత్తుకోవాలి అమ్మగారు.
అవునరా గోవిందు.
మొత్తం మా అమ్మాయి గారు ముగ్గురు అంట కాదు, ముగ్గురు ముద్దు మనవలు, ఆరుగురు ముద్దు మనవలు ఎత్తుకోవాలి అమ్మగారు.
ఆ. అవునరా గోవిందు.
అంతా సుఖంగా ఉండి అమ్మగారు అయ్యగారు ఆరోగ్యాలు బాగా ఉండి, కట్టిన లోగులు చల్లగా ఉండి, అమ్మగారు సంస్థానం పట్టిందల్లా బంగారం కలిగి, ముట్టిందల్లా ముత్యం కలిగి, తొక్కేడు భూదేవి తల్లి సాయం కలిగి, ఆరన్న తమ్ముడు రాముడు లక్ష్మణుడు ఆరప్ప జిల్లు సీతాదేవులే మా అమ్మగారు సంస్థానం ఎల్లప్పుడూ పాలు పొంగుతూనే ఉండాలి.
సుఖంగా ఆ. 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 ఉండాలిరా.